మెగా పవర్ స్టార్ రామ్చరణ్ హీరోగా నటించిన గేమ్ ఛేంజర్ మూవీ నేడు థియేటర్లలో రిలీజ్ అయింది. ఆలస్యాలతో సుమారు నాలుగేళ్లు షూటింగ్ సాగుతూ వచ్చిన ఈ పొలిటికల్ యాక్షన్ మూవీ ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. చెర్రీ సోలో హీరోగా దాదాపు ఐదేళ్ల తర్వాత మూవీ రావటంతో మంచి క్రేజ్ ఏర్పడింది. ఆర్ఆర్ఆర్ మూవీతో ఎనలేని క్రేజ్ తెచ్చుకున్న చరణ్ పాన్ ఇండియా మరోసారి స్టార్డమ్ నిరూపించుకునేందుకు బరిలోకి దిగాడు. చాలా ఏళ్లుగా తన స్థాయి విజయం లేని దిగ్గజ దర్శకుడు శంకర్ ఈ గేమ్ చేంజర్ మూవీతో తన పూర్వ వైభవం చూపిస్తారా అనే ఆసక్తి నెలకొంది. ఈ చిత్రంపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. గేమ్ చేంజర్ చిత్రం ఆకట్టుకునేలా ఉందా? శంకర్ మళ్ళీ తన మార్క్ చూపించారా? ఈ చిత్రం ఎలా ఉందో శ్రీకాకుళం ప్రేక్షకుల మాటలు విందాం.
ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన గేమ్ చేంజర్ మూవీ మెగా అభిమానులతో పాటు రామ్ చరణ్ అభిమానులకి ఫుల్ మీల్స్ని ఇచ్చింది. మూడు సంవత్సరాలుగా సోలో సినిమా కోసం ఎదురు చూస్తున్న మెగా అభిమానులందరికీ ఫుల్ మీల్స్ ఇచ్చి రామ్ చరణ్ ఖాతాలో మరో మెగా విజయాన్ని అందించినందుకు రామ్ చరణ్ గారికి, శంకర్ గారికి శ్రీకాకుళం హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
డ్యాన్స్ వేయడం అయితే జరిగింది. రామ్ చరణ్కి ఒక మంచి ఫిలిం, త్రిబుల్ ఆర్ఆర్ తర్వాత మంచి ఫిలిం అనేది రాజకీయంగా ఈయన కూడా ఇలాంటి జోనర్లో సక్సెస్ అవుతాడా లేదా అనే ఒక మంచి మెసేజ్ ఒక ఫ్యాన్స్ అందరికీ, ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అయినా సరే నేను చేయగలను. రంగస్థలం తర్వాత ఒక మంచి క్యారెక్టర్ అనేది, తర్వాత త్రిబుల్ ఆర్ఆర్లో కూడా రాజమౌళి గారు మంచి క్యారెక్టర్ అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ వేశారు. ఆయనకు కూడా అతను హండ్రెడ్కి థౌజండ్ పర్సెంటేజ్ న్యాయం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సినిమాకి రాజకీయంగా అన్ని విధాలుగా నేను పర్ఫెక్ట్, సినీ ఇండస్ట్రీలో ఒక మంచి లెజెండరీ కొడుకు అనిపించుకోకుండా తన వంతుగా నేను నా ఒంట్లో నాకు నేను ఒక వెల్ అండ్ గుడ్ హీరోని, నాలో కూడా ఒక సత్తా ఉంది అని చూపించడానికి ఒక మంచి మూవీ అనేది చేయడం అయితే జరిగింది.